Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. హిందూపూర్లో బాలకృష్ణ గెలుస్తాడా? ఇదే ఇప్పుడు అంశం. చాలామంది ఆతృతగా కూడా ఎదురు చూస్తున్నారు ఈ నియోజకవర్గం గురించి. సో బాలయ్య బాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒకసారి, మొన్న పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేగా రెండోసారి. సో ఇప్పుడు ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టగలుగుతారా ఏంటి అనే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సో హిందూపురం నియోజకవర్గం అనగానే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం మొదటి ఎన్నిక నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఓడిపోకుండా గెలుస్తానే వచ్చింది. అంతటి కంచుకోట ఈ హిందూపూర్. మరి అటువంటి హిందూపూర్లో స్వయాన అన్న నందమూరి తారక రామారావు గారి కుమారుడైనటువంటి బాలకృష్ణ గారే పోటీ చేస్తుంటే గెలుస్తాడా అనే సందేహం ఎందుకు వస్తుంది అని కూడా అనుమానం రావచ్చు. దీనికి గల ప్రధాన కారణం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ గాలిలో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ జెండా ఎగరవేసింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద తీవ్రమైన కసరత్తు చేస్తూ ఉన్నారు. సో కసరత్తు అంటే తెలియంది ఏముంది, వైసీపీ వాళ్ళ రాజకీయాలు, సామాజిక వర్గాలు, ఆంధ్రప్రదేశ్ అనగానే సామాజిక వర్గాలు. సో ఈ సామాజిక వర్గాల పరంగానే అక్కడ రాజకీయాలు జరుగుతూ ఉంటాయి, అక్కడే కాదు ఆంధ్రప్రదేశ్లో. సో ఈ నేపథ్యంలో హిందూపూర్లో కూడా ఏ ఏ సామాజిక వర్గం బాలకృష్ణ గారికి మద్దతు తెలుపుతున్నారు, సో ఆ సామాజిక వర్గ ఓటర్లను ప్రభావితం చేసి ఆ ఓట్లను చీల్చాలి అనేది వైసీపీ యొక్క వ్యూహం. సో ఇప్పుడు అందుగురించి ఈ ప్రశ్న తలెత్తింది. సో బాలకృష్ణ గారికి అక్కడ ప్రధానంగా ఉన్న బలమైన సామాజిక వర్గాలు ఏంటి అంటే బోయ, కురుబ, ముస్లిం మైనారిటీలు. వీరితో పాటుగా చేనేత. ఈ చేనేత వర్గం వారు ఈ కురుబ సామాజిక వర్గం, బోయ సామాజిక వర్గం అంత స్థాయిలో లేకపోయినా కొంతే ఉన్నా వాళ్ళందరూ కూడా గంప గుర్తుగా బాలకృష్ణ గారికి సపోర్ట్ చేస్తారు. దానికి గల కారణం ఏంటి అంటే ఒకప్పుడు సాదాసీదాగా ఉన్న చేనేత కార్మికుల కుటుంబాలు ఇవాళ హ్యాండ్లూమ్ నుంచి పవర్లూమ్ స్థాయికి చేరాయి. ఈ పవర్లూమ్ స్థాయికి చేరటానికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ లేదా అక్కడ ఉన్న ఎమ్మెల్యేల వరకు కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి మద్దతు తెలుపుతూనే ఉన్నారు. వాళ్ళు ఆ రకంగా అభివృద్ధి చెందేలాగా చేశారు అని చెప్పేసి వాళ్ళు కృతజ్ఞతతో తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. ఇది ఒకటి. ఇక దాని తర్వాత బోయ, కురుబ, ముస్లిం మైనారిటీలు. సో ఈ సామాజిక వర్గాల్లో ముఖ్యంగా ఇక్కడ వైసీపీకి సంబంధించి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన ఇక్బాల్ గారు, తనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారనుకోండి. అయితే అతను ముస్లిం మైనారిటీలకు సంబంధించిన వర్గం కదా, అయినా కానీ వారందరూ కూడా ఇక్కడ కుల మతాలకి వర్గాలకి అతీతంగా తెలుగుదేశం పార్టీకే బలపరుస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఇక్కడ ఇంకో కీలకమైన అంశం, ఈ ముస్లిం మైనారిటీలు ఇప్పుడు సపోర్ట్ చేసే అవకాశం ఉందా లేదా? ఎందుకంటే ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం జనసేన కూటమిలోకి బీజేపీ కూడా రాబోతుంది. సో ఇప్పుడు బీజేపీ వచ్చిన క్రమంలో మైనారిటీలు దూరం అయిపోతారు అనేది కొంతమందికి ఉంటుంది కదా. కానీ హిందూపూర్లో మాత్రం ఎట్టి పరిస్థితులు అట్లాంటిది జరగదు. బీజేపీ వచ్చినా బీజేపీ రాకపోయినా మైనార్టీలందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వెనకాలే ఉండాలి అని చెప్పేసి అక్కడ వాళ్ళు భావిస్తూ ఉన్నారట. సో ఇప్పుడు నేను చెబుతున్నదంతా కూడా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్. మా టీము ఈ హిందూపూర్ నియోజకవర్గంలో ఒక వారం రోజులు అక్కడ ఉండి అక్కడ ప్రజలందరితో మమేకమై అక్కడ సామాజిక వర్గాలు ఏంటి, అక్కడ పరిస్థితులు ఏంటి, ఆర్థిక అభివృద్ధి ఏంటి, అసలు గతం నుంచి పోలిస్తే ఏ విధంగా జరిగింది, ఏ ఎమ్మెల్యేలు ఏ విధంగా చేశారు అనే రిపోర్టు తీసిన తర్వాతే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇక దాని తర్వాత కురుబ సామాజిక వర్గానికి చెందిన ప్రధాన వ్యక్తి ఎవరు అంటే ఇదే వైసీపీకి సంబంధించి దీపికా గారు. ఈవిడ వైసీపీ ఇన్ఛార్జి. సో ఇప్పుడు ఈవిడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉంటే ఆ కురుబ సామాజిక వర్గం అంతా కూడా ఆవిడ వెనకాల ఉంటారంటారా? ససేమిరా జరగవు. అట్లా జరిగే లెక్క అయితే అసలు ఈక్వేషన్లన్నీ ఎందుకు మారుతాయి? పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఎందుకు ఓడిపోతారు? సో పవన్ కళ్యాణ్ లాంటి పెద్ద నాయకులకే వర్గం వెనకాల లేకుండా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు దీపిక అనే వ్యక్తి పెద్దగా ఎవరికి తెలియకపోయినా, అంటే ఆ నియోజకవర్గంలో తెలిసినా కానీ సామాజిక వర్గం అంతా కలిసి గంప గుర్తుగా వెళతారా అంటే ససేమిరా జరగవు. దానికి తగినట్టుగా దీపిక తన భర్త ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినవాళ్ళు. సో ఆ కాంబినేషన్ గురించి కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఈవిడ వెనకాల కురువ సామాజిక వర్గం, తన భర్త ఉన్నాడు కాబట్టి రెడ్డి సామాజిక వర్గం వచ్చి సపోర్టివ్గా చేస్తారంటారా? ససేమిరా జరగవు. అలా జరిగే లెక్క అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్కడ ఉన్న సామాజిక సమీకరణాల రీత్యా ఎవరెవరైతే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేస్తున్నారో వాళ్ళని తీసుకొచ్చి పోటీలో నిలబడతారు కదా, అప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వాళ్ళే గెలుస్తారు కదా. సో ఇవన్నీ జరగవు, అపోహలు మాత్రమే. సో ఇప్పుడు ఈ కురుబ సామాజిక వర్గానికి చెందిన దీపికాని, అదేవిధంగా తన భర్త మరి రెడ్డి సామాజిక వర్గం అయినా సరే అది ఒక ప్రయత్నం, వైసీపీ చేస్తున్న ప్రయత్నం తప్పేమి కాదు. అక్కడ సామాజిక వర్గాల పరంగా వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక దాని తర్వాత బోయ కమ్యూనిటీ, ఈ బోయ కమ్యూనిటీ కూడా అక్కడ సామాజిక వర్గం కాస్త బలంగా ఉంది. సో అక్కడ మున్సిపల్ చైర్మన్గా ఇంద్రజ గారు ఉన్నారు. సో అదే వైసీపీ తరఫున. సో ఈ విధంగా అక్కడ బలమైన సామాజిక వర్గాలు ఏదైతే మైనారిటీలు, బోయ సామాజిక వర్గం, కురుబ సామాజిక వర్గం, ఈ మూడు సామాజిక వర్గాల నుంచి ముగ్గురు అభ్యర్థులు. ఇక్బాల్ గారేమో ఎమ్మెల్సీ, మరి దీపికా గారేమో ఇన్ఛార్జి, మరి ఇంద్రజ గారేమో మున్సిపల్ చైర్మన్. సో ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక గేమ్ ప్లాన్ చేసుకొని బాలకృష్ణ గారిని, తెలుగుదేశం పార్టీని అక్కడ కట్టడి చేయాలి అనేది ఒక ఆలోచన. అయితే ఇక్కడ బాలకృష్ణ గారు ఏమైనా చేశారా ఎమ్మెల్యేగా అనేది కూడా ప్రజలకి ఉంటుంది కదా. సో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తను మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అక్కడ స్థానికంగా ఉన్న పశు వైద్యశాల, ఆ పశు వైద్యశాలకు సంబంధించి ఒక అదనపు గదిని కూడా నిర్మించారు. ఆ అదనపు గదిని నిర్మించినప్పుడు అది ప్రభుత్వ సొమ్ము కదా, మరి ఉపయోగించుకోవాలిగా ప్రభుత్వాలు. ప్రభుత్వం మారినప్పుడు మరి మార్చేస్తే ఎలాగా? ఏదైతే ప్రజావేదిక కూల్చేశారో అదేవిధంగా ఇక్కడ ఆయన ఏదైతే నిర్మించారో ఆ నిర్మించిన దాన్ని పాడుపెట్టేసి ఇవాళ చెట్లు పొట్లు పెరిగిపోయి మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఇంకొక అదనపు గది అని చెప్పేసి ఇంకోటి స్టార్ట్ చేశారు. ఇది ఇట్లా ఉంటుంది అనమాట. సో దాన్నే వాడుకోవచ్చు కదా, ఎవరు నిర్మిస్తే ఏమైంది, ఎవరు హయాంలో అయితే ఏమైంది. అలాగనుకుంటే నాగార్జున సాగర్ డ్యామ్ ఎప్పుడో ఎవరో కట్టారు, శ్రీశైలం డ్యామ్ ఎప్పుడో ఎవరో కట్టారు, ఏని ఎందుకు మనకు అవసరం లేదు, మనం మనం కట్టించుకోవచ్చుగా. అట్లా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు దానిని ఎట్టి పరిస్థితుల్లో ఆపేయటమో, దాన్ని నిలిపివేయటమో, లేకపోతే దాన్ని ధ్వంసం చేయటం అట్లాంటివి చేస్తే మాత్రం అది ప్రజాధనం దుర్వినియోగ పాలు చేసినట్లుగా భావించవలసి ఉంటుంది. సో ఈ విధంగా అక్కడ ఆయన పశు వైద్యశాలకు సంబంధించి అదనపు గది నిర్మించిన దానిని పట్టించుకోకుండా అది తుప్పు పట్టేలాగా పాడైపోయేలాగా చెట్లు పెంచేసి ఇష్టం వచ్చినట్టు చేసేసారట. సో దానికి సంబంధించిన పిక్స్ కూడా మీరు చూడొచ్చు. ఇక దాంతోపాటుగా మరొక అంశం, ఏదైతే బాలకృష్ణ గారు కొన్ని శిలాఫలకాలను కూడా చేసేస్తే అవన్నీ కాదని వీళ్ళు మళ్ళీ కొత్త శిలాఫలకాలు, ఇది ఒక అంశం. ముఖ్యంగా ఇదే హిందూపూర్ నియోజకవర్గంలో తాగునీటి సమస్య ఉంటే ఆ తాగునీటి సమస్యకి శాశ్వత పరిష్కారం బాలకృష్ణ గారు తను తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అది క్లియర్ చేశారట సామాన్యులకి. ప్రజలకు ఇంతకంటే ఏం కావాలి అనే ఆలోచనలో ఉన్నారు కాబట్టే బాలకృష్ణ గారికి ఖచ్చితంగా ఇక్కడ తిరుగులేదు, హ్యాట్రిక్ వందకు వంద శాతం కొడతారు అని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు మా యొక్క టీంతో కూడా చెప్పారట. అయితే ఇక్కడ ఏదైతే ఇందాక మీకు చెప్పిన నేను కురుబ సామాజిక వర్గానికి సంబంధించిన దీపికా గారు ఉన్నారో ఆవిడ భర్త అయినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. కాకపోతే వాళ్ళకి సపోర్టివ్గా వైఎస్ఆర్ పార్టీలో ఒక ప్రధాన నాయకుడైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఒక ఆశీస్సులు కూడా వాళ్ళకి మెండుగా ఉన్నాయట. సో వాళ్ళకి చాలా దగ్గర మనుషుల్లాగా మరి దీపికాని చూసుకుంటూ ఉంటారట. సో ఈ విధంగా మెండైన ఆశీస్సులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎంత చేసినా కానీ ఇక్కడ బాలకృష్ణ గారికి మాత్రం చాలా మంచి పట్టు ఉంది, ప్రజలలో కూడా అపూర్వమైన ఆదరణ లభిస్తుంది అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చెబుతున్నారట. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే బాలకృష్ణ గారు అయితే వందకు వంద శాతం ఈసారి హిందూపూర్లో హ్యాట్రిక్ కొట్టబోతున్నారు, ఇక ఆయనకి తిరిగే లేదు బాలయ్య బాబుకి అని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు చెబుతూ ఉన్నారట. అఫ్కోర్స్ ఎవరి ఆలోచన విధానం వాళ్ళకు ఉంటుంది, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వైసీపీ అయితే గత ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ గెలుపొందిందో అక్కడ మాత్రం పక్కాగా వ్యూహాలు రచించి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ తెలుగుదేశం పార్టీని గెలవనీయకూడదని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల ఆలోచన ఒకటి ఉంటుంది చూశారు. ఆ ప్రజల ఆలోచన ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా వాళ్ళకి కొన్ని కొన్ని పారామీటర్స్ ఉంటాయి. అభివృద్ధి ఎలా ఉంది, మా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంది, గత పరిపాలన ఎలా ఉంది, ఇవన్నీ బేరీజు వేసుకుంటారు. అవి బేరీజు వేసుకున్న తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయానికి వచ్చిన దాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి. సో ఇప్పుడు మనం తెలంగాణలో చూసాం, కేసీఆర్ గారు చాలా అగ్రనాయకులు ఆయన. అటువంటి ఆయన్ని కూడా ఢీకొట్టగలిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ప్రజలు తలుచుకుంటే ఎవరిని ఏటో ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టేస్తారు. సో మొత్తం మీద ఇక్కడ చెప్పుకోవాల్సి మస్తు మాత్రం రాబోయే ఎన్నికల్లో హిందూపూర్లో బాలయ్య బాబుకు తిరగలేదు, అది TDP కంచుకోట అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా హిందూపూర్లో TDP అంటే బాలయ్య బాబు ఈసారి గెలుస్తాడన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.